ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి అయితే కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్లో అయితే తీన్మార్ మల్లన్న ముందంజలు ఉన్నారు. ఆయన గెలుపు అయితే దాదాపు ఖాయమైనట్లుగా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆయన దాదాపు మొదటి ప్రాధాన్యత ఓట్లలో అయితే పద్దెనిమిది వేలకు పైగా అయితే లీడ్లో కొనసాగుతున్నారు. ఆయన తర్వాత బీఆర్ఎస్ అభ్యర్థి అయితే Rakesh Reddy ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే మొత్తం పోలైన ఓట్లలో మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు ఓట్లు అయితే పోలయ్యాయి. అయితే ఇందులో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లు చెల్లకుండా పోయాయి. దీంతో పోలైన అంటే లెక్కించాల్సిన ఓట్లు మూ మూడు లక్షల పదివేల నూట ముప్పై ఆరు అయితే ఓట్లను అయితే లెక్కించారు. అంటే ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్కించారు. ఇందులో తీన్మార్ మల్లన్నకు లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు వచ్చాయి. ఇక బీఆర్ఎస్ అభ్యర్థికి లక్ష నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు రాగా సో మీ మెజార్టీ అయితే పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఐదు మెజార్టీ అయితే కొనసాగుతున్నారు. అయితే మనకు ఏంటంటే ఎమ్మెల్సీ కౌంటింగ్ ఎట్లా ఉంటుందంటే మనకు పోలైన ఓట్లలో అంటే లెక్కించిన ఓట్లలో అంటే మూడు లక్షల పదివేల నూట ముప్పై ఆరు ఓట్లలో యాభై శాతానికంటే ఒక్క ఓటు ఎక్కువ రావాలి. అంటే దాదాపుగా లక్ష యాభై ఐదు వేలకు పైగా తీన్మార్ మల్లన్నకైతే ఓట్లు రావాలి. అట్లా వచ్చినట్టయితేనే తీన్మార్ మల్లన్న విజయం సాధిస్తారు. కానీ మొదటి ప్రాధాన్యత ఓట్లలో తీన్మార్ మల్లన్నకు లక్ష ఇరవై రెండు వేలకు పైగా ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో అయితే రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు. దాన్ని ఎలా లెక్కిస్తారంటే ఎలిమినేషన్ ప్రక్రియతో అయితే ఈ ప్రాసెస్ని అయితే కొనసాగిస్తారు. ఏంటంటే మొదటి ప్రాధాన్యత ఓట్లు తక్కువ వచ్చిన వ్యక్తికి ఎలిమినేట్ చేస్తూ ఆయనకు వచ్చిన ఆయన ఆయన బ్యాలెట్లో వేసిన సెకండ్ ప్రాధాన్యత ఓటు ఎవరికి వచ్చిందో వారికి కలుపుతూ అయితే వస్తారు. ప్రజెంట్ అయితే ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ అయితే స్వాతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్ను ఎలిమినేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఆయనకు వచ్చిన ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓటు ఎవరికి వచ్చిందో అని చెప్పేసి వారికైతే యాడ్ చేసి అయితే వాళ్ళని కౌంట్ చేస్తున్నారు. సో మనకు తీన్మార్ మల్లన్న గెలిచే అవకాశం ఉన్నట్లయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గెలుపుకి కేవలం ఇంకా ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై రెండు ఓట్లు మాత్రమే కావాలి. అలాగే Rakesh Reddy గెలవాలంటే యాభై వేల పైసలకు ఓట్లు కావాలి. సో తీన్మార్ మల్లన్నకైతే దాదాపుగా ప్రతి సెకండ్ ప్రాధాన్యత ఓట్లలో కూడా ఆధిక్యత లభిస్తుంది. ఈ నేపథ్యంలో తీన్మార్ మల్లన్న విజయం ఖాయమైనట్లుగా మనకు అనుకోవచ్చు. అయితే పూర్తి ఫలితాలు రావడానికి అయితే మనకు సాయంత్రం పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.